హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఈరోజు బ్యూటిఫుల్ క్లియరెన్స్ సేల్ తోటి మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇవన్నీ ఆల్రెడీ మీరు చూసిన చీరలే. ఇవి అంతకన్నా తక్కువ ప్రైజెస్, లాస్ట్ మెన్షన్ చేసిన కన్నా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను అనమాట. 1 to 3 pieces ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఇచ్చేస్తున్నానండి. ఒక్కొక్క శారీలో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. అంటే చూపిస్తాను ఎలా ఉందనేది, ఎందుకంటే కొంతమంది కొత్త వాళ్ళు చూడొచ్చు కదా, వాళ్ళకి తెలియదు కదా ఎలా ఉండేది అనేది. అందుకని మిగతా కలర్స్ చూపించేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోనండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఈ foil print sari with embroidery blouse డిజైన్లో చూపించేస్తున్నానండి. ఈ 3 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కోటి మళ్ళీ చూపిస్తాను అనమాట. కలర్స్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు. ఫస్ట్ అయితే ఒక శారీ చూపించేస్తాను, కొత్త వాళ్ళకి తెలియదు కదా ఎలా ఉండిద్ది అనేది, అందుకని చెప్తున్నాను అనమాట. ఇది ఫుల్ హ్యాండ్కి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇలాగా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది రత్న లక్స్ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇది కొంచెం లైట్గా పడుతుంది కానీ ఇక్కడ డార్క్గా ఉందన్నమాట. బాగుంది కలర్ అయితే. ఇది ఒక కలర్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో 2 మోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి గ్రీన్ కలర్, మ్యాంగో గ్రీన్ అంటారు కదా, మామిడి ఆ గ్రీన్ అనమాట. సూపర్గా ఉంది. ఈ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది కదండి, హ్యాండ్స్కి చాలా బాగుండిద్ది అనమాట. షోల్డర్ నుంచి కింద దాకా వర్క్ వస్తుంది అనమాట, బాగుండిద్ది ఈ శారీ అనమాట. ఇంకొకటి గ్రీన్ కలర్, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోనండి. ఇదిగోండి పర్పుల్ కలర్ అనమాట. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోనండి. ఇవైతే నేను 500కి ఇచ్చేస్తున్నానండి. ఇంకా 3 పీసెస్ ఉన్నాయి కాబట్టి 500కి ఇచ్చేస్తున్నాను అనమాట. చూసుకోండి, ముందు దాంట్లో ఎక్కువ ప్రైజే ఉండేది, తక్కువ అయితే ఉండదండి. ఇప్పుడైతే తక్కువకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ 3 పీసెస్ ఏదైనా 500కి ఇచ్చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. ఇదిగోండి నెక్స్ట్ ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఇది అసలు నేను వీడియోలో పెట్టలేదన్నమాట. ఇది ఆఫ్లైన్లోనే అయిపోయాయి అనమాట అన్ని పీసెస్. ఓన్లీ ఒక్క పీస్ అవైలబుల్గా ఉందండి. కలంకారీ హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇది ప్యూర్ కాటన్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది. అందులో ఏం సిల్క్ మిక్స్ ఉండదు అనమాట. ప్యూర్ కాటన్ ఇది, అందుకనే ప్రైస్ కూడా ఎక్కువ అండి. ఇది నేను 1000కి అలా అమ్మాను అనమాట. ఇప్పుడైతే 750కి ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇంక ఇచ్చేస్తున్నాను అనమాట. ఒకసారి నేను ఎలా వచ్చింది బ్లౌజ్ అనేది చూపిస్తాను అనమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ అనేది ఎలా వచ్చింది కూడా చూపించేస్తాను అనమాట. ఇదిగోండి కౌ ప్రింట్ వచ్చింది కదా, ఇప్పుడు కౌ ప్రింట్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఇదిగోండి పళ్ళు పాట అయితే ఇలా వచ్చేసిందండి. ఇదంతా పళ్ళు పాట అనమాట. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిద్ది. ఇంకా ఆల్ ఓవర్ ప్రింట్ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. ఆల్ ఓవర్ ప్రింట్ ఇదండి శారీ. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందన్నమాట. సో అందుకే 750కి ఇచ్చేస్తున్నాను. ప్యూర్ కాటన్ అండి, అందులో ఏమాత్రం డౌట్ లేదనమాట. చాలా సాఫ్ట్గా ఉండిద్ది. కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట, హ్యాండ్ ప్రింట్ అదిగాక ఇది. సో అందుకే ఇంత ప్రైస్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం.
నెక్స్ట్ అయితే Kalamkari digital print soft silk sarees అనమాట. పెద్ద బోర్డర్ వచ్చేసాయండి. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీలో డిజైన్ వచ్చింది అనమాట. మీకు ఒకసారి ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను అనమాట. కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కసారి. ఇదిగోండి, బోర్డర్ అయితే బిగ్ బోర్డర్ వచ్చేసిద్దండి. ఆల్ ఓవర్ శారీ ప్రింట్ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. ఇదిగోండి, పైన బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్ది. ఓపెన్ చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది ఆల్ ఓవర్ పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసిద్దండి. బ్లౌజ్ చూపించేస్తాను అనమాట ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిద్దండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే అలా వచ్చిద్ది. ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. నెక్స్ట్ పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది అనమాట. ఇదైతే 650కి ఇచ్చేస్తున్నానండి. ఈ 3 శారీస్ ఏ కలర్స్ కావాలనుకున్నా మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్స్ చూపించేస్తాను. ఇందులో కింద చూసింది స్కై బ్లూ కలర్ కదండి. ఇదిగోండి, లైట్ పింక్ కలర్ అనమాట. ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. ఇంకొకటి గ్రే కలర్ అనమాట. ఈ కలర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ 3 మోర్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి embroidery blouse with Jimmy Choo sarees అనమాట. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇది ఓన్లీ 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ ఒక కలర్ చూసేద్దాం అనమాట. ఇది ఆల్ ఓవర్ ఇలా వచ్చేసిద్దండి శారీ మొత్తం. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇదిగోండి, హ్యాండ్ మొత్తానికి ఇలా వచ్చేసిద్ది అనమాట. ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వచ్చింది, స్టోన్ వర్క్ కూడా వచ్చింది అనమాట. నెక్స్ట్ బోర్డర్ అయితే ఇలా బిగ్ బోర్డర్ వచ్చేసిద్ది. ఇంకా మొత్తం శారీ అంతా ఇలా వచ్చేసిద్దండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట, అవైలబుల్గా ఉంది. లైట్ బ్రిక్ కలర్ అంటారు కదా, కనకాంబరం కలర్ మీద ఇలా డార్క్ మెరూన్ వచ్చేసింది అనమాట బ్లౌజ్. ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూపిస్తాను. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, లక్స్ గ్రీన్ కలర్ అంటారు. దాని మీద డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. సేమ్ అదే అలానే వస్తుంది అనమాట. ఇది అప్పుడు నేను 1200కి అలా సేల్ చేశాను అనమాట. ఇప్పుడైతే 999కి ఇచ్చేస్తాను అండి. ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయి కాబట్టి 999కి ఇచ్చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీస్ అనమాట. పుష్ప 2 శ్రీలీల శారీస్ ఉన్నాయి కదా, అవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అనమాట. ఇవి 500కి ఇచ్చేస్తాను. 3 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఒకటి చూపిస్తాను అనమాట ఎలా వచ్చింది అనేది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చేసిద్దండి. ఇది హ్యాండ్స్కి ఇలా వచ్చింది అనమాట. సాఫ్ట్ అనమాట, చాలా బాగుంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. శారీ కలర్ కాంబినేషన్ అనేది ఇలా వచ్చేసిద్ది అనమాట. ఈ 3 కలర్ కాంబినేషన్ ఫుల్ శారీ అంతా ఇలా వచ్చేసిద్ది అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇవి 3 పీసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 500 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఆర్గాన్జా డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. ఇందులో 6 కలర్స్ ఉన్నాయి అనమాట. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతావి కలర్స్ చూపించేస్తానండి. ఫస్ట్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఇదైతే లావెండర్ కలర్ అండి. బోర్డర్ అయితే ఇలా వచ్చేసిద్ది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేసింది, డిజైన్ ఫ్లవర్స్ మోడల్ వచ్చింది అనమాట. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసిద్ది అనమాట. నెక్స్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూసేద్దాం అనమాట, ఎలా వచ్చింది అనేది. ఫ్యాబ్రిక్ అనేది ఆర్గాన్జా అనమాట. ఇప్పుడు ఆర్గాన్జా కూడా చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. ఓపెన్ చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు చూసేద్దాం. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేసింది కదా. ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇదిగోండి, ఇదంతా పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చేసిద్ది అనమాట. పళ్ళు ఇలా వచ్చేసిద్దండి. నెక్స్ట్ బ్లౌజ్ చూపించేస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. బుటాస్ వస్తాయి అన్నమాట. ఇలా వస్తుంది బుటాస్ వచ్చి. ఇదైతే లావెండర్ కలర్ అనమాట. మిగతా ఏమేం కలర్స్ ఉన్నాయో చూపిస్తానండి ఇందులో. ఇవన్నీ పేస్టల్ కలర్సేనండి. ఇదిగోండి, ఈ గ్రీన్ షేడ్, ఇది లక్స్ గ్రీన్ కలర్ అంటారు కదా, అది అవైలబుల్గా ఉందన్నమాట. అది ఇంకోటి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. ఇది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇది గ్రే కలర్ అండి. ఇదిగోండి, ఫ్లవర్స్ మోడల్ అయిన చేంజ్ అయ్యిద్ది అనమాట. కొంచెం పళ్ళు పాటు కూడా ఇలా చేంజ్ అయ్యిద్ది. బ్లౌజ్ అయితే అలానే వస్తుంది, బుటాస్ వస్తాయి అనమాట. నెక్స్ట్ ఇది క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్కి ఈ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. నెక్స్ట్ లైట్ కనకాంబరం కలర్ అంటారు కదా, దానికి డార్క్ కనకాంబరం, ఇలా అన్నిటికీ అలానే షేడ్స్ వస్తాయి అనమాట. ఈ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. 850కి ఇచ్చేస్తున్నా అండి. మీరు కలర్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదొక కలర్, ఇదొక కలర్ అవైలబుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ ఇది గ్రే కలర్ అవైలబుల్గా ఉంది. ఇదిగోండి, లైట్ గ్రీన్ షేడ్ అవైలబుల్గా ఉందండి. స్కై బ్లూ లాగా వస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ అయితే లక్స్ గ్రీన్ కలర్, ఇవి అవైలబుల్గా ఉంది. ఇది లావెండర్ అనమాట. నెక్స్ట్ ఇది లావెండర్ అనమాట. ఇది అవైలబుల్గా ఉంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని నాకు సెండ్ చేసేయండి. ఓన్లీ 850 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ అనమాట. ఈ క్లియరెన్స్ సేల్ అయితే ఇంతటితో ముగుస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు సెండ్ చేసేసేయండి అనమాట. మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా వాట్సాప్ గ్రూప్లో అప్డేట్స్ కోసం నాకు మెసేజ్ చేసేసేయండి. నేను నెంబర్ ఇస్తాను కదా స్క్రీన్ మీద, దానికి మెసేజ్ చేసేయండి. నేను గ్రూప్ లింక్ పంపిస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. డైలీ అప్డేట్స్ వస్తాయి మీకు నా హ్యాండ్ స్టాక్ గురించి. నెక్స్ట్ అయితే నా phone number, PhonePe, Google Pay అదే నెంబర్ అండి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, మనీ సెండ్ చేయాలన్నా దానికి సెండ్ చేయొచ్చు అనమాట. మీకు ఏమైనా డీటెయిల్గా వీడియో కావాలన్నా నేను సెండ్ చేస్తాను అనమాట. శారీ గురించి మీకు నచ్చినట్లయితే ఈ శారీ నాకు పంపించండి వీడియో అంటే నేను సెండ్ చేస్తాను అనమాట క్లియర్గా, మీకు ఏ శారీ నచ్చితే అది. ఇప్పటితో అయితే కలెక్షన్ ముగుస్తుందండి. ఈ సేల్ అనేది, క్లియరెన్స్ సేల్ అనేది ముగుస్తుందండి. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి, నమస్తే.